కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పేరుతో ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చిందని, ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటో డ్రైవర్లందరికీ నెలకు పదివేల రూపాయలు చొప్పున ఇవ్వాలని టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి పదిహేను రోజులు సమయం ఇస్తున్నామని, ఆలోగా స్పందించకపోతే సెప్టెంబర్ ఒకటవ తేదీన రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ వద్ద మహాధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఓట్ల చోరీపై ఏఐసిసి, పీసీసీ పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు కోటగుమ్మం వద్ద నుంచి ఓట్ల దొంగ మోదీ తాత తప్పుకో నినాదంతో కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తామన్నారు. అఖిలపక్ష కమిటీ కన్వీనర్ దేశిరెడ్డి బలరామనాయుడు మాట్లాడుతూ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, బోర్డులు ఏర్పాటు చేయవద్దని కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయంపై సోమవారం ఉదయం కృష్ణసాయి కళ్యాణ మండపంలో అఖిలపక్ష సమావేశం జరుగుతుందన్నారు. సందర్భంగా వైసీపీ నాయకులు డాక్టర్ రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ నాయకులు జేసీ రామారావు, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ, అలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఓటు కట్టాలి, లేకపోతే లోపల పెట్టారు.
అన్నయ్య పెట్టారండి ప్రెస్ మీట్ దాని గురించి.
ఆ డబ్బులు కట్టాలంటే ప్రభుత్వం ఇవ్వాలి.
తెలంగాణలో కొనసాగుతుందండి.
తెలంగాణలో కూడా యాజిటేషన్ చేస్తారు వాళ్ళు.
వాళ్ళు కాకి చొక్కా కూడా వేసుకోకుండా రూల్స్ విరుద్ధంగా నడుపుతున్నారు సార్. మరి
మరి ఏం చేస్తారు వాళ్ళు? నిద్రపోతారండి ఆర్టీఓ ఆఫీస్. అవునండి, వాళ్ళు వేసుకోకపోతే వేసుకోమని చెప్తాం, అయినా కూడా వేసుకోకపోతే అధికారులు చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ సెల్ అధ్యక్షులుగా నియమించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే నెలకి పదివేల రూపాయలు ఈ ఆటో వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ మంత్ ఎండింగ్ వరకు చూస్తాం. నిన్న పదిహేనో తారీఖున ఈ ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు అంటే పదిహేను రోజుల లోపల ఈ ప్రభుత్వం కనుక ఆటో డ్రైవర్లకి సముచితమైన న్యాయం చేసి నెలకు పదివేల రూపాయలు కనుక ఇవ్వకపోయినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖున రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆటో వాళ్ళ అందరితోటి కలిసి మహాధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఆటో డ్రైవర్లకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకుని ఓట్లు చోరీ చేశాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏఐసిసి పిసిసి యొక్క పిలుపు మేరకు పద్దెనిమిదో తారీఖు సోమవారం ఏడు గంటలకి రాత్రి ఏడు గంటలకి కోటగుమ్మం సెంటర్ నుంచి మన పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ విగ్రహాల వరకు కూడా ఓటు చోర్ అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో అనే స్లోగన్ తోటి, అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో, ఎందుకంటే అతనికి వయసు అయిపోయింది డెబ్బై ఐదేళ్ళు, సెప్టెంబర్ తోటి అతనికి రిటైర్మెంట్, అందుకని మోడీ తాత అని పెట్టారు. మోడీ తాత తప్పుకో అని చెప్పి ఒక స్లోగన్ తోటి కా కొవ్వొత్తుల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది.
ఎల్లుండి పద్దెనిమిదవ తారీఖు నాడు సోమవారం ఉదయం పది గంటలకి కృష్ణసాయి కళ్యాణ మండపంలోని అఖిల అఖిలపక్ష కమిటీ సమావేశం.
సోమవారం
అది ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ కార్పొరేషన్ వారు ఫ్లెక్సీలు పెట్టకూడదు, హోర్డింగ్స్ ఉండకూడదు, బోర్డులు ఉండకూడదు. మీరు వ్యాపార వ్యాపారం చేస్తే ఎవరినైనా ఆకర్షిస్తేనే వ్యాపారం జరుగుద్ది, వ్యాపారం జరిగితేనే ఆడు ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ కడతాడు. ఇవాళ ప్రతి నిబంధనలు ఎక్కువ పెట్టి వ్యాపారస్తులకి కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కార్పొరేషన్ వారు కలగజేస్తున్నందుకు దాని మీద సమావేశం మనం పద్దెనిమిదవ తారీఖు సోమవారం నాడు ఉదయం పది గంటలకి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది.
అఖిలపక్ష సమావేశం.